ఒకవైపు దసరా వేడుకలు, మరోవైపు విజయవాడ ఉత్సవాలు. నగరవాసులకు భక్తితో పాటు బోలెడంత ఎంటర్టైన్మెంట్ దొరుకుతోంది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటకులు, కళాకారులు విజయవాడకు పోటెత్తారు. నగరంలో జరుగుతున్న విజయవాడ ఉత్సవాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా senior special correspondent Kumar Chand అందిస్తారు.
నాలుగు ప్రాంతాలు ఏదైతే నాలుగు మైదానాల్లో జరుగుతుందో ప్రస్తుతం మనం ఉన్నాము పున్నమి ఘాటు. పున్నమి ఘాట్లో కూడా పెద్ద ఎత్తున వీక్షకులు వచ్చి ఇక్కడ పర్యాటకులు వచ్చి ఇక్కడ అంటే ఇప్పటికే ఇంద్రకీలాద్రిపై వేంచేస్తున్న అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడికి వస్తున్నటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి ఉత్సవాన్ని కూడా తిలకిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు చాలామంది భక్తులు ఉన్నారు. విజువల్స్లో చూసినట్లయితే మనకి ఇక్కడ ఆర్చ్ ఒకటి ఏర్పాటు చేశారు. అమ్మవారి విగ్రహం మనకి ఇప్పుడు విజువల్లో కనిపిస్తుంది. ఈ ఆర్చ్ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు ఫోటోలు దిగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
హమ్ నస్రాపేట సే ఆయే.
ఎలా అనిపిస్తుంది ఉత్సవం? ఎలా ఉంది?
చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా, మాటల్లో అయితే చెప్పలేం.
చూసారా లోపల కార్యక్రమాలు?
కార్యక్రమాలు అంటే నిన్న బాలకృష్ణ గారు వచ్చారని విన్నాను, మిస్ అయిపోయాను. ఈరోజైతే వచ్చేసాను. అన్నీ బాగానే ఉన్నాయి చూడ్డానికి ఉత్సవాలన్నీ. ఎక్స్పీరియన్స్.
మాది వైజాగ్ అండి. ఉత్సవాలు ఈ సంవత్సరం మా అన్నదమ్ములు ఇక్కడ ఉన్నారు. నేను అన్నయ్య ఇంటికి వచ్చాను. కానీ ఈ సంవత్సరం ఉత్సవాలంటే చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ బాగా చేపించారు. ఈ సంవత్సరం అసలు ఇప్పుడు 8వ రోజుకో 7వ రోజు జరిగిందో కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. రోజు అసలు వస్తున్న కొలిది రావాలనిపిస్తుంది, ఇంటికాడ ఉన్నా కాడ రావాలనిపిస్తుంది. కానీ మన ఎంపీ గారు కేశినేని నాని గారు పూనుకొని, చంద్రబాబు నాయుడు గారు ఇటు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు పూనుకొని చాలా బాగా డబ్బుల గురించి కాదు, ప్రజలు ఆనందంగా సుఖంగా ఉండాలి, అమ్మవారు ఆదులు తీసుకోవాలి. కానీ అటు గుళ్ళో కానీ ఇటు కానీ శుభ్రంగా కర్తవ్యంగా వాళ్ళు పని వాళ్ళు చేస్తూ ఈ రోజున సరదాగా ఉండాలి ప్రజలు అని ఆనందంగా ఉండాలని చెప్పి ఈ ఉత్సవాలు చేశారు. డోన్ షో పెట్టారు, అందరూ ఆ డోన్ షోకే సగం చూస్తున్నారు. కానీ ఇలా పెట్టడం చాలా ఆనందపెడుతుంది. ప్రతి సంవత్సరం ఇలా పెట్టాలని వాళ్ళందరినీ కోరుకుంటున్నాను. అంతా చాలా బాగుంది. ఈ సంవత్సరం బాగా చేశారు. ప్రతి సంవత్సరం ఇలా చేయాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత కలర్ఫుల్ గా రావడం జరుగుతుంది అనమాట. యాక్చువల్గా ఇక్కడే దర్శనం చేసుకోవడము, ఇందాక వస్తూ ఉంటే కృష్ణమ్మకి హారతులు ఇవ్వడం జరిగింది. చాలా చాలా చక్కగా అనిపించింది. We all are very happy. ప్రతిరోజు ఇలాగే ఈ అక్టోబర్ 2 వరకు ప్రతిరోజు ఇలా వద్దాం అనుకుంటున్నాం అందరం మేము. Thank you. Ramavarappadu నుంచి వస్తున్నాం మేము. ప్రతి ఏడాది వస్తాం ఇట్లానే. Thank you.
చాలా బాగుంది. మేము ఇక్కడే ఉంటాము, కానీ ఇన్ని ఇయర్స్ లో ఈసారే ఫస్ట్ టైం బాగా చేస్తుంది.
ఏమేమి సాంస్కృతిక కార్యక్రమాలు అంటే కల్చరల్ ఏమేమి చూశారు ఇప్పటికి?
అంటే ఇందాకే వచ్చాను, లోపలికి వెళ్ళి వచ్చాం. అసలైతే ఎగ్జిబిషన్ అనుకున్నాం, కానీ లోపల చాలా బాగుంది. ప్రసాదం కూడా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
అమ్మవారి ప్రతిమ ఎలా ఉంది? ఎలా ఉంది?
దసరా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం విజయవాడ ఇంత కోట్ల మంది ఇంత జనాల మధ్యలో రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఇంత అద్భుతంగా ఈ అదే జగనన్న ప్రభుత్వం కానివ్వండి, ఈ చంద్రబాబు ప్రభుత్వం కానివ్వండి, చాలా బాగా క్రియేట్ చేయడం అనేది అద్భుతం. ఇంకా తెలుగుదేశం వచ్చిన తర్వాత ఇంకా చాలా డెవలప్ అయింది. ఇంత విజయవాడలో ఇంత డెవలప్ అవ్వడం చాలా గ్రేట్.
ఏర్పాట్లు అవన్నీ బాగానే బాగున్నాయి.
ఎలా ఉన్నాయి చూసావా?
చూశాను, బాగున్నాయి మొత్తం.
ఎలా అనిపిస్తుందండి ఉత్సవం? ఎలా ఉంది?
చాలా బాగుంది. అన్ని రకాల ఈవెంట్స్, అన్ని స్టాల్స్ అన్ని అరేంజ్ చేశారు. సెక్యూరిటీ పరంగా కూడా సెక్యూరిటీ కూడా చాలా బాగుంది. ప్రతి చోట పోలీసులు ఉన్నారు, గైడెన్స్ ఉంది. చక్కగా ఎవరిని అడిగినా కూడా ఎక్కడ ఏమున్నాయి ఏర్పాట్లు అని చెప్తున్నారు. సో ఓవరాల్ చాలా బాగుంది.
Thank you madam. మీరు చెప్పండి, సాంస్కృతిక కార్యక్రమాలు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా మాకు టైం లేక కుదరలేదు కానీ చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఇందాక చేసింది ఇప్పుడు సెకండ్ దో మరి ఎన్నోదో తెలియదు కానీ అది చాలా బాగుందండి. ఇద్దరు బాగా చేశారు.
ఎలా ఉందండి ఉత్సవం? ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, సూపర్ గా ఉంది, చాలా బాగుంది. మేము లోకలే, భవానీపురం నుండే వస్తున్నాము.
రోజు వస్తున్నారా?
అదో డైలీ వస్తున్నాము.
డ్రోన్ షో ఎలా అనిపిస్తుంది?
చాలా సూపర్ గా ఉంది అసలు. ఓకే.
Thank you.
మేము భవానీపురం నుంచి వస్తున్నాం.
ఎలా ఉంది ఉత్సవం?
అసలు ఇది చాలా బాగుంది. అన్నిటికన్నా ఇక్కడే బాగా నచ్చింది మాకు. ఇంకా జైంట్ వీల్ మొత్తం నచ్చాయి.
డ్రోన్ షో ఎలా ఉంది?
ఫుల్ డ్రోన్స్ ఇంకా మాటలో చెప్పలేము, అంత బాగుంది.
హాయ్ అండి, మేము ఇక్కడ లోకలే, భవానీపురం నుంచి వస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది. పున్నమి ఘాట్లో డైలీ వస్తూనే ఉంటాం మేము. పిల్లల్ని వేసుకొని మరీ వస్తూనే ఉంటాం ఇక్కడికి. డ్రోన్ షో అయితే సూపర్ ఉంది, బాగుందండి.
మేడం ఎలా ఉంది?
చాలా బాగుంది. మేము వరంగల్ నుంచి వచ్చాం. చాలా అంటే చాలా బాగుంది. మేము ఈ అమ్మవారి దర్శనం ఇంకా అవ్వలేదు, రేపు వెళ్తాం.
ముందు ఉత్సవంకి వచ్చారు, ఉత్సవం చూస్తే ఎలా అనిపించింది? డ్రోన్ షో చూసారా?
చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే ఇక చెప్పలేని మాటలు, అంత బాగుంది.
ప్రతి ఏడాది వస్తారా?
లేదు, ఇయరే వచ్చాం మేము.
మీరు వచ్చారు, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది.
ఇది పరిస్థితి. పలు ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఉత్సవం చూస్తున్నారు. ఉత్సవం ఏదైతే 4 మైదానాల్లో పెట్టారో 4 మైదానాల్లో కూడా విజయవంతంగా ముందుకెళ్తుందనే చెప్పాలి. ఇక్కడ ప్రధానంగా పున్నమి ఘాట్లో ఏర్పాటు చేసినటువంటి డ్రోన్ షో కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చినటువంటి పర్యాటకులకు కావచ్చు, భక్తులకు కావచ్చు కనువిందు చేస్తున్నాయని చెప్పాలి. ఈ కార్యక్రమానికి ఈరోజు ఎంపీ కేశినేని చిన్ని, అలాగే బుద్ధా వెంకన్న, తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధా వెంకన్న తదితరులంతా హాజరైన పరిస్థితి అయితే ఉంది. పట్టాభి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన పరిస్థితి ఉంది. ఇప్పటివరకు అయితే మాత్రం ఉత్సవం అయితే మాత్రం పూర్తి స్థాయిలో విజయవంతంగా కోలాహలంగా ముందుకెళ్తుందనే చెప్పాలి. కెమెరా పర్సన్ ఆదిల్తో కుమార్ చంద్, వైకే న్యూస్, విజయవాడ నుంచి. విజయవాడ ఉత్సవం అట్టహాసంగా జరుగుతుంది. 4 ప్రాంతాలు ఏది.